M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే. ఏదో ఏదో నాకు భయంగా ఉంది. నువ్వు ఎక్కడో ఎక్కడికో అడుగు అడుగు ఇరికిద్దాం అనుకుంటున్నావు.
మిమ్మల్ని ఇరికిద్దాం అనుకుంటున్నా.
ఓకే నాన్న, అడుగు, పర్వాలేదు.
అమ్మ, మీరు ఏ విషయం మాట్లాడుకున్నా ఖచ్చితంగా విశ్వ నియమాలకి లింక్ చేసే మాట్లాడతారు. మనం గతంలో మాట్లాడిన ఒక టాపిక్ని బట్టి నేను ఇది అడగాలనుకుంటున్నా.
తప్పకుండా.
మనం ఆలోచించే ఆలోచన విధానం పైనే మన మాట తీరు, ప్రతి ఒక్కటి మన ప్రవర్తన ఉంటుంది. దాన్ని బట్టే మనకు జరగాల్సిందైనా రావాల్సిందైనా జరుగుతుంది. అదే మనకు విశ్వం ఇస్తుంది అని చెప్పి మీరు అంటూ ఉంటారు.
అవును నాన్న.
కానీ అది స్పిరిచువల్గా తీసుకుంటే గనక, ఆధ్యాత్మికంగా తీసుకుంటే మనకు గత జన్మ కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మని మనం అంటే మొత్తం బ్యాలెన్స్ చేసుకొని ముక్తిని పొందటానికే జన్మ తీసుకున్నాము.
ఇప్పుడు కూడా అనుభవించాలి.
ఈ మానవ జన్మకు అర్థం అదే అని అంటూ ఉంటారు. మరి ఆ కర్మ ప్రకారంగానే మన లైఫ్ అంతా వెళ్తున్నప్పుడు మన చేతుల్లో ఏముంటుందమ్మా? ఇంకా మీరన్నట్టుగా ఆ మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు కాదంటారా?
అవునమ్మా, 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 అంతా కర్మనే నడిపించిందమ్మా. That is wrong.
ఎట్లా అమ్మా, ఎట్లా రాంగ్?
అంతా నీ చేతుల్లోనే ఉంది.
హ్మ్.
అదే భగవద్గీతలో మనకు చెప్పినటువంటి అంశము. నీ తలరాత నువ్వు రాసుకుంటున్నావు, వేరే వాళ్ళు ఎవరు రాయలే. దాని బ్రహ్మ బ్రహ్మ ముహూర్తంలో ఫస్ట్ థాట్ ఏదైతే ఆలోచించావో అది ఫస్ట్ నుంచి ఏడేండ్ల లోపల నీ సబ్ కాన్షియస్ మైండ్లో నీవు ఏర్పరచుకున్న భావాలే నీ జీవితము.
బ్రహ్మ తలరాత రాశాడంటారు. హ్మ్.
ఈ మనిషి ఇంతే అన్ అని ఏర్పరచుకున్న భావమే నువ్వు తయారు చేసుకున్నదే నీ కర్మ.
ఆ!
నీ కర్మ ఎక్కడ నుంచి వచ్చింది? కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఏంటిది? దాని పాపము అని చెప్తున్నారు. కర్మ అనేది, పాపం అనేది ఎక్కడి నుంచి వచ్చిందో దాని సబ్ దాని లోతులు కూడా మనం తెలుసుకోవాలి కదా.
అవును.
పూర్వకాలము కర్మ అని అన్నారు, కానీ ఇక్కడ ఏర్పడుతున్నటువంటి ఈ చిప్పు సెల్ ఫోన్లో చిప్పు లాంటిది అని చెప్తాను.
ఆ!
అదే ఆత్మ అంటాను. అది థర్టీ పర్సెంట్ నువ్వు సెల్ ఫోన్ మారగానే నువ్వేమంటావు? నీ పూర్వ కర్మ వచ్చింది అంటావు. అది థర్టీ పర్సెంట్ ఇందులో ఉంటుంది. అదే మీరు అడిగిన ప్రశ్నలో కర్మ నాన్న.
హుహుహుహు.
ఆ కర్మ థర్టీ పర్సెంట్ నీలో డిఎన్ఏగా వస్తుంది.
ముప్పై పర్సెంట్ మాత్రం.
సరే, నీ కర్మ అంటే నీవు ఏర్పరచుకున్న భావాలు, నువ్వు ఏర్పరచుకున్న నమ్మకాలు, నువ్వు ఏదైతే ఏర్పరచుకున్నావో భావాలు, నమ్మకాలు, విశ్వాసాలు, కొంత కర్మ అంటే మంచి చేస్తే మంచి, మోసం చేసుంటే, అపనమ్మకంతో ఉంటే, చేయకూడని పనులు, శాస్త్రోక్తంగా చేయకూడని పనులు ఏమైనా చేసుంటే అది నీకు థర్టీ పర్సెంట్ వస్తుంది.
అవును. ఆ! హ్మ్.
ఇంకో థర్టీ పర్సెంట్ నీవు ఏ వంశంలో పుట్టావు, మీ తాతలు ముత్తాతలు తాతలు వాళ్ళ డిఎన్ఏ నీకు వస్తుంది.
హ్మ్.
వాళ్ళు పితృదోష, ఒక ఆడపిల్లని సతాయించుంటే ఇక్కడ ఆడపిల్లలు సుఖపడరు.
హ్మ్.
ఒక పితృదోషాలే చేసుంటే మీ ఆజ్ఞాచక్రము సరిగ్గా పనిచేయదు. డైజెషన్ కెపా అంటే తా ఎవరితో దొ దొంగ సొమ్ము దొబ్బేసుకొని వచ్చింటారు, బాగా డబ్బు సంపాదించింటారు ముత్తాతలు ముత్తాతలు ముత్తాతలు.
ఆ! హ్మ్.
కానీ వాళ్ళ డిఎన్ఏలో వాళ్ళు ఎవరో శపించింటారు కదా, అది మీ రక్తంలో వస్తుంది ఏడు జ ఏడు తరాల వరకు.
అవును. ఓహ్!
ఏదో ఒక సినిమా కూడా చూపించాడు, సినిమా చూపించి వాడికి ఏదో పూజలు చేస్తే వీడు బతుకుతాడు, లేకపోతే చెట్టు మీద నుంచి పడిపోతాడు, చచ్చిపోతాడు అని ఏదో కథలు.
హ్మ్.
ఖచ్చితంగా ఏడు తరాలు మీ డిఎన్ఏలో ఆ లోపం జరుగుతుంది. పిల్లలు పుట్టకపోవడం కానీ, మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుట్టడం కానీ, ఆజ్ఞాచక్రం సరిగ్గా ఉండకపోవడం కానీ, మనసులో స్థిమితత లేకుండా ఉండడం కానీ, ఏ పని చేసినా పెళ్ళిళ్ళు కాకుండా ఉండడం, పిల్లలు కాకుండా ఉండడం, ఇది డిఎన్ఏలో వచ్చినటువంటి లోపం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఏడు సంవత్సరాలు కూడా అంటే మగవారికై ఏడు తరాలు ఆడవారికైనా మగవారికైనా ఎవరికైనా వస్తుందమ్మా?
ఏడు తరాలు, ఏడు తరాలు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా అనుభవిస్తారు.
ఆహా!
ఒక తరంలో ఒక తాతలు ఒకరిని కొట్టో తిట్టో వాడిని చంపో ఎంతో ఆస్తి సంపాదిస్తారు నన్ను.
అవును.
ఆ ఆస్తి సంపాదిస్తే ఆ ఆస్తి ఏ మూడు తరాలు నాలుగు తరాలు అన్నదమ్ములు పంచుకుంటూ పంచుకుంటూ వస్తుంది, నాకు కొద్ది వస్తుంది.
అవును.
కానీ ఆ ఆస్తి లేకున్నా కూడా డిఎన్ఏలో వాళ్ళ పాపం వస్తుంది.
హుహుహు.
థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఏమో నువ్వు సెల్ఫ్ చేసుకున్నటువంటి కర్మ, అంటే నీ కొన్ని నమ్మకాలతో పుట్టావు, కొంతమంది విశ్వాసాలతో పుట్టావు.
అవును. అవును. హ్మ్.
ఒక అమ్మాయి చనిపోతూ నీళ్లల్లో కొట్టుకొని పోయి చనిపోయింది.
హ్మ్.
And swimming pool swimming pool నీళ్లుండే కేరళలో పుట్టింది.
హ్మ్.
వాళ్ళంతా పెద్ద ఛాంపియన్స్, కానీ పిల్ల నీళ్ళంటే భయం.
ఆ!
నీళ్లున్న దాంట్లో చనిపోయే టైంలో ఉన్నది కాబట్టి నీళ్లు కలిగినటువంటి అంశంలోనే పుడతాం మనం.
హ్మ్.
అంటే చనిపోయే టైంలో ఫీలింగ్స్ ఏ విధంగా ఉంటుందో, అంటే ఆస్తి కావాలనుందా, రిలేషన్షిప్స్ కావాలని ఉందా, ఆరోగ్యం కావాలని ఉందా, ఏ ఫీలింగ్తో మనం చనిపోతామో ఆ ఫీలింగ్ అను కొన్ని అనుభవాల ద్వారా పుడతాను.
హ్మ్.
థర్టీ పర్సెంట్ అన్నాను కదా, అవి నీకు థర్టీ పర్సెంట్ వచ్చాయి.
ఆ! హ్మ్.
ఇంకో థర్టీ పర్సెంట్ నీ డిఎన్ఏలో వచ్చాయి.
జీన్స్.
ఇంకో థర్టీ పర్సెంట్ ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు కరీంనగర్లో పెడితే వాళ్ళ పూజలు వేరు, వాళ్ళ భోజనాలు వేరు, వాళ్ళ నమ్మకాలు వేరు, వాళ్ళ ఇంటి ఆచార వ్యవహారాలు వేరు.
హ్మ్.
అన్ని క్యాస్టుల్లో చూసుకో నువ్వు కావాలంటే.
ఆ!
కరీంనగర్ వేరు, వరంగల్లో వేరు, మహబూబ్ నగర్లో వేరు, యుఎస్లో వేరు, కేరళలో వేరు, you Ooty కొడైకెనాల్లో వేరు.
హ్మ్.
నార్త్లో ఉండే ఆ నమ్మకాలు, విశ్వాసాలు, పూజలు వేరే తీరుంటాయి. వాళ్ళ హావభావ, మాటలు, పూజలు, వ్రతాలు ఏవేవో ఉంటాయి.
హ్మ్.
ఆ థర్టీ పర్సెంట్ వస్తుంది.
ఓకే.
ఒక టెన్ పర్సెంట్ నిత్య జీవితంలో మనం చూసుకునే, మాట్లాడుకునేవి, టీవీలో చూసుకునే వస్తుంది. ఒక వ్యక్తి ఒక విషయంలో ఏదైనా విషయంలో రియాక్ట్ అయ్యి నిన్ను గయ్యని అరిచాడు, లేదు నీతో మాట్లాడాడు, లేదు నీకు చెప్పబోయే అంశాన్ని టెక్నిక్గా చెప్పాడు అని అంటే, ఒక వ్యక్తి ఒక సిచ్యుయేషన్లో ఎలా రియాక్ట్ అయ్యాడంటే ఈ వీటి మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఒక కర్మ మీదనే ఆధారపడి ఉండదు.
ఓకే.
వాడి పూర్వానుభవాలు, అతను పెరిగిన వాతావరణము, అతని జీన్స్, ఈ మూడింటి మీద ఆధారపడి అతను ప్రవర్తిస్తూ పోతుంటాడు, ఆమె ప్రవర్తిస్తూ పోతుంటుంది.
హ్మ్. హ్మ్. మరిప్పుడు ఈ మూడు బ్యాలెన్స్ అయ్యి మనం పాజిటివ్‌గా ఆలోచించినంత మాత్రాన, విశ్వంతో కనెక్ట్ అయినంత మాత్రాన ఇవన్నీ రద్దయిపోతాయా?
ఎగ్జాక్ట్లీ అదే విశ్వనియమాల రహస్యాలు.
హ్మ్.
ఈ పన్నెండు సూత్రాలను ఏవైతే మీరు తెలుసుకుంటారో, తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే, ఓహో నేను నాలో ఉన్నటువంటి కర్మను ఈ విధంగా తొలగించుకోవచ్చు, నాలో ఉన్నటువంటి డిఎన్ఏలో లోపాలను తొలగించుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి నాన్న పూజలు, వ్రతాలు, నోములు అంటే అవన్నిటి ద్వారా మనలో పాజిటివ్ ఎనర్జీ చేసి మన పూర్వకర్మ జపాలను, తపాలు ఇవన్నీ చెప్తున్నాం కదా, కర్మ పో పోవడానికే చేస్తాం. మ్యాక్సిమం దృఢకర్మ అయితే నీవు అనుభవించాలి, కానీ అదృఢకర్మ ఇలాంటి మంచి కార్యాల వల్ల తొలగించుకోవచ్చు. అలాగే ఈ విశ్వంలోకి వెళ్ళిపోయి అన్నదానం చేయొచ్చు, గుడి కడగొచ్చు, చెట్లకు నీళ్లు పోవచ్చు, ప్రకృతికి ఇవ్వచ్చు, డబ్బు దానం చేయొచ్చు, ఫిజికల్ వర్క్ చేయొచ్చు, హాస్పిటల్లో కానీ ఓల్డేజ్ హోమ్లో కానీ డబ్బుంటే డబ్బు దానం చేయ, మాట సహాయం చేయొచ్చు. లేదా నీకు వచ్చినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో ఆ మెసేజ్ నువ్వు పాస్ ఆన్ చేసినా నీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా. పాజిటివ్ సబ్జెక్ట్ నువ్వు మంచి సబ్జెక్ట్, ఎవడో కొట్టుకుపోయిండు వానలో అది పంపించేస్తారు, ఎవడో ఒకడు హత్య చేస్తుంటే ఇంకోడు వీడియోలు ఫోటోలు తీసి మళ్ళీ అది పంపిస్తుంటాడు, ఒక ఆమె సూసైడ్ చేసుకుంటుంది పైనుంచి అంటే అది వీడియోలు తీసి పంపిస్తుంటారు, ఒక రాజకీయ నాయకుడు ఏదో బ్రోతల్ హౌస్లో ఉన్నట్టుగా చూపిస్తే అది పంపిస్తారు. అవన్నీ మీకు అవసరమా? ఏదైతే చేయకూడదో అది చేస్తూ ఏదైతే చేయాలనో అది మర్చిపోతున్న మనకు ఈనాటి కాలం జనరేషన్కి విశ్వ నియమాలను ప్రచారం చేస్తున్నాను తల్లి. నా ముఖ్య ఉద్దేశం అదే, మనం ఎలా జీవించాలి, నవ్వుతూ జీవించాలి. మనకు జన్మ వచ్చింది ఆనందించడానికి మనం వచ్చి పుట్టాము, మనం సంతోషించడానికి పుట్టాము. కాబట్టి విశ్వ నియమాలను తెలుసుకోండి. ఆ పన్నెండు సూత్రాలను విశ్వ రహస్యాలు అవుతాయి. ఆ విశ్వ రహస్యం ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో మీరు ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటారు. అందువల్లనే విశ్వ నియమాలను ప్రచారం చేస్తున్నాను. మీ కర్మనే కాదు, మీరు ఏ కోరిక కోరుకున్నా విశ్వం మీకు ఇవ్వడానికి రెడీగా ఉంది. విశ్వానికి సంపూర్ణ శరణాగతి పొందండి, మీ కోరికలన్నీ తీరిపోతాయి. ఖచ్చితంగా నేను గ్యారంటీ చెప్తున్నాను, నేను అనుభవంతో చెప్తున్నాను. నాకు కొన్ని ఫోన్స్ వస్తాయి, అమ్మ మీరు చెప్పినట్టుగా మాకు ఇట్లా జరిగిపోతున్నాయి, ఇంత ఈజీనా అంటున్నారు. That is right. కాబట్టి విశ్వం అన్ని ఇవ్వడానికి రెడీగా ఉంది. మీలో మార్పు తెచ్చుకోండి, విశ్వ నియమాలను తెలుసుకోండి.
ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.